సంగం తహసీల్దార్ కార్యాలయంలో నూతన తహసీల్దార్గా బి సోమ్లా నాయక్ బాధ్యతలు చేపట్టారు. ముందుగా పూజలు నిర్వహించి సీట్లో కూర్చున్నారు. అనంతరం సంతకం చేసి ఆయన బాధ్యతలు తీసుకున్నారు. బాధ్యతలు చేపట్టిన తహసీల్దార్ సోమ్లా నాయక్ డిప్యూటీ తహసీల్దార్ సుభాష్ ని సిబ్బంది ఘనంగా స్వాగతం పలికి శుభాకాంక్షలు తెలియజేసి సన్మానించారు. నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటానని తెలిపారు. అందరికీ సహాయ సహకారాలతో మండలాన్ని అభివృద్ధి పదంలో నడిపేందుకు కృషి చేస్తానని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఆర్ఏ రాజనారాయణ, వీఆర్ఓలు పాల్గొన్నారు.
సరే.
మరి ఈ రోజున ఈ ఎలక్షన్స్ సంబంధించి మరి ప్రకాశం జిల్లాకు వెళ్ళి మరలా మన nellore డిస్ట్రిక్ట్ రిపోర్ట్ చేసిన తర్వాత మరి గౌరవ కలెక్టర్ గారు సంగం మండలానికి తహసీల్దార్గా అపాయింట్ చేయడం జరిగింది. మరి ఇక్కడ మరి ఈరోజు ఈ తహసీల్దార్గా బాధ్యత చేపట్టి మరి కార్యాలయ సిబ్బంది అందరూ కూడా మరి హాజరవటం జరిగింది. దీంట్లో మనకు భూ సమస్యలు కావచ్చు, లేకపోతే ఏదైనా ప్రభుత్వ నిర్దేశించిన సమస్యలు కావచ్చు, అట్లాగే ప్రజలకు సంబంధించిన ఏ విషయంలో కూడా మరి మన కార్యాలయ స్టాఫ్ కానివ్వండి, విఆర్ఓస్ లేదా ఫీల్డ్ లెవెల్లో కూడా అందరితో మరి కోఆర్డినేట్ చేసుకొని పై అధికారుల నుంచి వస్తున్న ఆదేశాల ప్రకారంగా ఏదైతే గ్రామాల్లో ఎటువంటి ఇష్యూస్ లేకుండా మరి వాటన్నిటి కూడా మేము సకాలంలో చేసే దాంట్లో కావచ్చు, అట్లానే మరి ప్రభుత్వం నిర్దేశించిన రకరకాల స్కీమ్స్ కావచ్చు, లేకపోతే మరి ప్రజలకు ఉపయోగపడే ఏదే ఏ విషయంలోనూ కూడా మరి ముందుండి వాళ్ళందరికీ కూడా సకాలంలో చర్యలు తీసుకునే క్రమంలో మరి అందరు అధికారులు మరి విఆర్ఎస్ కావచ్చు, సచివాలయ స్టాఫ్ కావచ్చు, అందరితో కూడా కోఆర్డినేట్ చేసుకొని మరి ఎక్కడ కూడా వాళ్ళకు ఇబ్బంది కలగకుండా అందరికీ సకాలంలో పనులు చేసి పెట్టే దాంట్లో కూడా మరి భాగస్వాములు అవుతారని చెప్పేసి మరి అట్లానే ఈ యొక్క మండల మరి నాయకులు కావచ్చు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఏదన్నా ఇష్యూస్ ఉన్నా కూడా మరి మా దృష్టికి వచ్చినట్లయితే మేము కూడా గ్రామ స్థాయిలో విఆర్ఓలు, విలేజ్ సర్వేర్సు, అలానే మండల సర్వేర్ గారు, వాళ్ళతో మరి పరిశీలించిన మీదట మరి ఏదైనా ఇష్యూ ఉన్నా కూడా వాళ్ళకు సత్వరం చర్య తీసుకున్న దాంట్లో కూడా మేము కూడా భాగస్వాములు అవుతామని చెప్పేసి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.